ఇప్పుడు మనం చూడబోయే రెసిపీ kyaret laddulu. టేస్ట్కి టేస్ట్, healthy కి healthy. చాలా సింపుల్ రెసిపీ, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. kyaretని వాటర్లో వేసి శుభ్రం చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. kyaretలన్నీ కోసేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు జీడిపప్పులు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని అందులో కొంచెం నెయ్యి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకున్న kyaret తురుముని ఒక బౌల్లో వేసుకుని కొలుచుకోండి. షుగర్ సరిపడగా వేసుకోవడం కోసం మీరు ఏ బౌల్తో అయితే కొలుచుకున్నారో దానికి హాఫ్ షుగర్ పడుతుంది. బాగా వేగిన తర్వాత హాఫ్ షుగర్ షుగర్ వేసి షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు కలపండి. ఇప్పుడు జీడిపప్పు వేసి మంట మీడియంగా పెట్టండి. రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారిన తర్వాత లడ్డూలా చేసుకోండి.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో సింపుల్గా kyaret laddulu.